Hi friends.
Hi friends.
Hi friends.
ఎందుకు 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 నీకీ మొండితనం ప్రేమ?
Hi friends, welcome back to my channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎంత హ్యాపీగా ఉన్నానో చూస్తున్నారు. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎమోషనల్ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా.
కదా,
మొన్న సండే రోజు మా బావ మమ్మల్ని చూడడం కోసం ఒకే ఒక్క రోజు వచ్చాడు.
చూడండి
ఒక్క రోజు కూడా కాదు, హాఫ్ వీలైనంత వరకు వీడియో షూట్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
డే అని చెప్పాలి.
చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది వీడియో.
యాక్చువల్లీ
ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు ఈవినింగ్ టైంలో మా బావ వచ్చారు. కాకపోతే వీడియో మాత్రం ఏం షూట్ చేయలేకపోయా, ఎందుకంటే ఫుల్గా వర్షం. మా బావ వస్తున్నాడనే ఎక్సైట్మెంటే నాకు ఎక్కువ ఉండేది, అసలు తీయలేదన్నమాట. సారీ ఏమనుకోవద్దు. ఇది మార్నింగ్ నుంచి కొద్ది కొద్దిగా షూట్ చేశాను, చూసేయండి. మా బావకి మార్నింగే టిఫిన్ చేయడం అలవాటు కదా, అదే మేముంటే అప్పుడప్పుడు చేస్తాం, లేదంటే లేదు. ఇక మా బావ వచ్చాడు కదా అని చెప్పి ఇక్కడ పూరి పప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లల ఎక్సైట్మెంట్ అయితే మామూలుగా లేదండి. అసలు మా రిత్విక్ గానికి జ్వరం వచ్చిందని చెప్పా కదా, వాళ్ళ పప్పని చూసిన తర్వాత వాడైతే మస్తు యాక్టివ్ అయిపోయాడు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఏంటో కొన్ని కొన్ని పిల్లలు చెప్పుకోలేరు కదా, మనసులో అలాగే ఉంచుకుంటారు. అదే మా బావని చూసిన తర్వాత వాడు చాలా రిలాక్స్ అయ్యాడు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాడట. నేను అటు సైడ్ వెళ్తే అంటున్నారు, మా పాప మా పప్పు వచ్చిండు, మా కోసం ఫ్రూట్స్ తెచ్చిండు అని చెప్పి ఎదురైన ప్రతి ఒక్కరికి చెప్తున్నాడంట. వాడి హ్యాపీనెస్కి అవధులు లేరు. ఇంకా ఇక పిల్లలైతే లేస్తే బ్రష్ చేయమంటే ఇక బ్రష్ చేపిస్తున్నాను. ఇక బ్రష్ చేయిస్తే వాళ్ళిద్దరికి టిఫిన్ పెట్టేశాను అనుకోండి, తినేస్తారు. రిత్విక్కి జ్వరం వచ్చిందని చెప్పి మా బావ అయితే ఫుల్గా ఫ్రూట్స్ తీసుకొచ్చాడు, బిస్కెట్స్ చాలా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా వాటిని చూసి ఫుల్ హ్యాపీ పిల్లలు. ఇక్కడ మా బావని హాయ్ చెప్పమంటే చాలా అంటే కొంచెం మా బావకి
అయితే
Hi friends.
Camera ముందుకు రావాలంటే కొంచెం సిగ్గు ఎక్కువ అనమాట. అందుకే చూడండి ఎలా అంటున్నాడో. మాట్లాడేది
ఇంకేం మాట్లాడాలి?
ఇప్పుడు చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని. పప్ప బిస్కెట్స్ తెచ్చిండు చూడు. Wow Ritvik, biscuits biscuits dance అయ్యి ఒకసారి, ఇద్ డాన్స్ వేయండి. వావ్, టేస్ట్ ఎట్లుంది చెప్పు, టేస్ట్ ఎట్లుంది? అచ్చా,
Cookie biscuit, cookie biscuit.
కుక్కీసా?
Super.
Super. Vivaan
పాలల్లో ముంచుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది.
అవునా? బిస్కెట్స్ ఎవరు తీసుకొచ్చిళ్ళు? అయ్యో కింద పడ్డ, తీసుకో.
Thank you పప్ప.
నువ్వు thank you చెప్పు వివాన్. వివాన్
పప్పకు నువ్వు thank you చెప్పు పప్పకి.
డాన్స్ ఒకసారి మళ్ళా. చూసారు కదా పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇక అమ్మ అయితే కొంచెం మా బావ కోసం ఫిష్ పచ్చడి పెట్టింది. ఇక అదైతే ప్యాక్ చేస్తున్నాను. మామూలుగా ప్యాకింగ్ కవర్స్ ఉంటే బాగుండేది, కానీ ఎక్కడ దొరకలేదు. అందుకే కూరగాయల కవర్స్ ఉంటాయి కదా, కొత్తవి మూడు తీసుకొని ఆ మూడు ఇట్లా జాయింట్ జాయింట్స్ చేసి మూడు పెట్టేసుకొని ఇక దీన్నైతే ఒక మంచిగా దారంతో గట్టిగా ఫిట్గా కట్టేసి ఒక టిఫిన్లో వేసి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మా బావే ఒక బాక్స్లో ఆ బాక్స్లోనే వేసేస్తాడు చట్నీ. సో అలా అయితే జర్నీలో ఆయిల్ లీక్ కాకుండా ఉంటుందని. మేమైతే మిడిల్ క్లాస్ అనమాట, అన్ని మిడిల్ క్లాస్ లానే కనిపిస్తాయి, ఏమనుకోవద్దు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి కదా, అదే మనం పంజాబ్లో ఉంటే మనకు అన్ని అవైలబుల్గా ఉంటాయి షాప్స్ కూడా, ఏ తెచ్చుకోవడానికైనా కూడా మనం వెనకాడము. ఇక మా బావ అయితే రెడీ అవుతున్నాడు అనమాట వెళ్ళడానికి. నాకైతే చాలా ఏడుపు వస్తుంది, కానీ మా బావ ముందు ఏడవాలంటే అస్సలు ఇక తనకు కూడా లోపల బాధ ఉంటుంది కదా, అందుకే నేనైతే చాలా లోపల లోపల ఏడుస్తున్నాను. మా బావ షూస్ వేసుకుంటే ఇక నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను, ఎందుకంటే ఆ బాధ నా వల్ల అవ్వట్లేదు ఇంకా. ఇక మా రిత్విక్ అయితే ఆడుకుంటున్నాడు మంచిగా. పాపం మా చిన్నోడైతే పడుకున్నాడు అనమాట. వాళ్ళు లేసిన తర్వాత ఎంతగా ఇబ్బంది పెడతాడో ఏమో అసలు. అంటే ఇప్పుడు మా బావ సికింద్రాబాద్ నుంచి పంజాబ్ వెళ్తున్నాడు. పంజాబ్లో వన్ మంత్ ఉండి వస్తా అంటున్నాడు, లీవ్ దొరికితే, లేదంటే నవంబర్ వరకు వస్తా అని చెప్పి అంటున్నాడు అనమాట. చాలా అంటే చాలా బాధగా ఉంది. మన ఆర్మీ లైఫ్లో ఈ కష్టాలు తప్పవు కదా. ఎన్ని రోజులని ఇలా హస్బెండ్కి దూరంగా ఉండాలి, ఇటు ఫ్యామిలీ స్ట్రగుల్స్, పిల్లలతో, హస్బెండ్ దగ్గరగా లేకుంటే ఎంత బాధ ఉంటుందో కదా, అసలు మాటల్లో చెప్పలేము. చెప్తుంటేనే నాకు ఏడుపు వస్తుంది. ఏంటోనండి, మన హస్బెండ్కి సుఖం ఉండదు, మనకు ఉండదు. మనం ఇంత కష్టపడుతున్నా సరే మన పిల్లలకైనా మంచి భవిష్యత్తు ఇవ్వాలి ఆ దేవుడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏమనుకుంటున్నాడో దేవుడిక ఏమోలే, కానీ అక్కడ ఇక్కడ ఇండివిజువల్గా ఉండొచ్చులే, కానీ అప్పుడప్పుడు ఏంటి జీవితం అనిపిస్తుంది కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక మా రిత్విక్ గాడికి కూడా లోపల బాధ ఉంది, కాకపోతే వాడు ఎప్పుడైనా కాదు, మా రిత్విక్ అయితే ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయడు బాధ. వాడిని కొంచెం బుజ్జగిస్తూ మాట్లాడితే వాడు బాగుంటాడు. కొంచెం కసిరినా సరే వాడికి కూడా చాలా బాధ ఉంటుంది, పిల్లలు ఎవరైనా సరే కదా. ఇక మా బావకు కూడా బాధ ఉంది, ఏం చేస్తాం ఇక తప్పదు కదా. నేను ఎమోషనల్ అయ్యి ఆయన ఎమోషనల్ అయితే బాగుండదు కదా. సో అందుకే ఎప్పుడు నా ముందైతే అస్సలు బయటపడడు. ఇక సరే బావ జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి ఇక నేనైతే హార్ట్ఫుల్గా మా బావని సాగనంపించేశాను. ఇదే అండి చిన్న వీడియో, నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపో.